వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. యదువంశాధిపతి అయిన శూరసేనుడు మధుర దేశాన్ని పాలించేవాడు. దానిలోనే మధురా నగరం శూరసేనుని పేరిట ఉన్నట్టి శూరసేన మండలం ఉండేవి. శూరసేనుని పరిపాలన వలననే మధుర యదురాజులకు రాజధాని అయింది. పుణ్యవంశీయులైన యాదవులు శ్రీకృష్ణ భగవానుడు ద్వారకలో వలనే మధురలో శాశ్వత నివాసం కలిగి ఉంటాడని ఎరిగినందువలన కూడా మధుర యాదవరాజులకు రాజధాని అయింది. పూర్వము ఒకప్పుడు శూరసేనుని తనయుడైన వసుదేవుడు దేవకిని వివాహం చేసుకున్న తర్వాత నవవధువుతో కలిసి తన రథంలో స్వగృహానికి బయలుదేరాడు. దేవకి తండ్రి అయిన దేవకుడు తన కుమార్తె పట్ల అమితానురాగం వలన అపారమైన కట్న కానుకలను ఇచ్చాడు. స్వర్ణాలంకృతమైన వందలాది రథాలను అతడు సమర్పించాడు. ఆ సమయంలో ఉగ్రసేనుని పుత్రుడైన కంసుడు తన సోదరి అయిన దేవకికి ఆనందాన్ని కలిగించడానికి వసుదేవుని రథాశ్వాల కళ్లాలను చేపట్టి నడపసాగాడు. వివాహం జరిగినప్పుడు తన సోదరిని బావను తీసుకొని సోదరుడు వారింటికి వెళ్ళడం వైదిక నాగరికత ఆచారము. నవవధువుకు పుట్టింటి వియోగ బాధ ఉంటుంది కనుక ఆమె తన మామగారింటికి వెళ్ళేంత వరకు సోదరుడు తోడుగా వెళ్తాడు. స్వర్ణమాలలతో అలంకృతమైన నాలుగు వందల ఏనుగులను, చక్కగా అలంకరించబడిన పదిహేను వందల గుర్రాలను, పదునెనిమిది వందల రథాలను దేవకుడు కట్నంగా సమర్పించాడు. తన కుమార్తె సహాయానికి అతడు రెండు వందల మంది అందమైన కన్యలను కూడా పంపించాడు. క్షత్రియునికి వివాహం జరిగినప్పుడు కన్యతో పాటు కొన్ని డజనుల సంఖ్యలో ఆమె చెలికత్తెలు కూడా వరుని ఇంటికి వెళ్ళడం క్షత్రియ వివాహ పద్ధతిలో ఉన్నది. రాణి వెంటే ఉండేవారు దాసీజనమని పిలువబడినప్పటికీ నిజానికి వారు ఆమె చెలికత్తెలుగా వ్యవహరిస్తారు. ఈ పద్ధతి అనంతకాలం నుండి, అంటే శ్రీకృష్ణావతరణ జరిగిన ఐదు వేల సంవత్సరాల ముందు నుండే కొనసాగుతూ వస్తున్నది. ఈ ప్రకారంగా వసుదేవుడు తన భార్య దేవకితో పాటు రెండు వందల మంది అందమైన కన్యలను తన ఇంటికి తీసుకొని రాసాగాడు. వధూవరులు రథంలో సాగేటప్పుడు మంగళసూచకంగా నానా రకాలైన సంగీత వాయిద్యాలు మ్రోగింపబడ్డాయి. శంఖాలు, కొమ్ములు, మృదంగాలు, భేరులు సమిష్టిగా మ్రోగాయి. ఊరేగింపు ఆనందంగా సాగుతోంది. కంసుడు రథాన్ని తోలుతున్నాడు. ఇంతలో కంసుని సంబోధిస్తూ ఒక ఆశ్చర్యకరమైన వాక్కు, కంసా, నీవెంత మూర్ఖుడివి! నీ సోదరీ బావల రథాన్ని నడుపుతున్నావే కాని ఈ సోదరి అష్టమపుత్రుడు నిన్ను చంపుతాడని తెలుసుకోలేకపోతున్నావు అని ఆకాశంలో వినవచ్చింది. కంసుడు భోజవంశీయుడైన ఉగ్రసేనుని పుత్రుడు. భోజవంశీయులందరిలోనూ అతడు అతిదాన ప్రవృత్తి కలవాడని ప్రతీతి. ఆకాశంలో భవిష్యవాణి వినగానే అతడు దేవకీదేవి జుట్టును పట్టుకొని ఆమెను తన ఖడ్గంతో వధించబోయాడు. క్రూరుడు, సిగ్గుమాలినవాడు అయిన కంసుని ప్రవర్తనకు ఆశ్చర్యపోయిన వసుదేవుడు అతనిని శాంతింపజేయడానికి వివేకంతోనూ రుజువులతోనూ పలకడం మొదలుపెట్టాడు. బావా కంస, నీవు సుప్రసిద్ధ భోజవంశరాజువు. నీవు గొప్ప యోధుడవు, పరాక్రమవంతుడవని జనులందరికీ తెలుసు. స్త్రీని, అందునా నీ సోదరిని మంగళకరమైన ఆమె వివాహ సమయంలో వధించేందుకు సిద్ధపడునంతగా నీకు కోపమెట్లా కలిగింది? నీకు ఇంతగా మరణ భయం ఎందుకు? నీ జన్మతో పాటే మృత్యువు కూడా ఇదివరకే జన్మించింది. జన్మించిన రోజు నుండే నీవు మరణించడం మొదలుపెట్టావు. నీకు ఇరవై ఏళ్ల వయస్సు అనుకుంటే నీకు ఇరవై ఐదేళ్ల మరణం కలిగిందనే దాని అర్థం. ప్రతి క్షణం, ప్రతి నిమిషం నీవు మరణిస్తూనే ఉన్నావు. అయితే ఇంత మరణ భయం నీకెందుకు? చిట్ట చివరి మరణం అనివార్యమే కదా. నీవు ఇవాళ మరణించవచ్చును, లేదా వందేళ్ల తర్వాత మరణించవచ్చును. కానీ మరణాన్ని మాత్రం నీవు తప్పించుకోలేవు. కనుక మరణ భయం నీకెందుకు? నిజానికి మరణమంటే ప్రస్తుత భౌతిక దేహ నశింపు అనే అర్థం. ప్రస్తుతం దేహం పనిచేయడం మానివేసి పంచభూతాలలో కలిసిపోగానే దేహంలో ఉన్న జీవుడు ప్రస్తుత కర్మలు ఫలాలననుసరించి వేరొక దేహాన్ని స్వీకరిస్తాడు. రహదారిలో నడుస్తున్న వ్యక్తి ఒక అడుగు వేసి అది నేలపై స్థిరంగా ఉన్నదని తెలుసుకోగానే రెండవ పాదాన్ని ఎత్తడం వంటిదే ఇది. ఈ రకంగా ఒకదాని తర్వాత ఒకటిగా దేహాలు మారిపోతుండగా ఆత్మ పునర్జన్మలు పొందుతుంది. గడ్డి పురుగు ఒక ఆకు నుండి వేరొక ఆకుకు ఏ విధంగా ప్రయాణిస్తుందో జాగ్రత్తగా చూడు. అదే రీతిగా మహోన్నతులు వేరొక దేహాన్ని నిర్ణయించగానే జీవుడు ప్రస్తుత దేహాన్ని విడిచిపెడతాడు. భౌతిక జగత్తులో బద్ధుడై ఉన్నంత వరకు అతడు ఒకదాని తర్వాత ఒకటిగా భౌతిక దేహాలను తప్పక పొందవలసి వస్తుంది. ప్రస్తుత జన్మలోని కర్మలు ఫలాలను అనుసరించి ప్రకృతి నియమాల ద్వారా ఒకానొక ప్రత్యేకమైన దేహం అతనికి ఇవ్వబడుతుంది. ఈ దేహం స్వప్నంలో మనం ఎల్లప్పుడూ చూసే అనేక రూపాలలో ఒకదాని వంటిది. స్వప్నంలో మనం మానసిక కల్పన ననుసరించి ఎన్నో రూపాలను సృష్టించుకుంటాము. మనం బంగారాన్ని చూశాము, పర్వతాన్ని కూడా చూశాము. అయితే స్వప్నంలో రెండు భావనలు మిళితం చేసి బంగారు పర్వతాన్ని చూస్తాము.
ఒక్కొక్కప్పుడు మనం స్వప్నంలో మనకు ఆకాశంలో ఎగిరే దేహం ఉన్నట్లుగా భావిస్తాము. ఆ సమయంలో ప్రస్తుత దేహాన్ని మనం పూర్తిగా మర్చిపోతాము. అదే రీతిగా ఈ దేహాలు నిరంతరంగా మారుతుంటాయి. ఒక దేహంలో ఉన్నప్పుడు నీవు పూర్వదేహాన్ని మరిచిపోతావు. స్వప్నంలో మనకు నానా రకాలైన దేహాలతో సంపర్కం ఏర్పరచుకుంటాము. కానీ మేల్కొనగానే వాటన్నింటినీ మనం మర్చిపోతాము. నిజానికి ఈ దేహాలన్నీ మన మానసిక కల్పనలే. కానీ ప్రస్తుతము పూర్వదేహాలను మనం గుర్తు చేసుకోలేము. చంచలత్వము మనస్సు యొక్క స్వభావము. ఒకప్పుడు అది ఒకదానిని సంకల్పిస్తుంది. వెంటనే దానిని అది త్రోసిపుచ్చుతుంది. రూప రస గంధ శబ్ద స్పర్శలనే ఇంద్రియార్థముల సంపర్కంలో ఈ సంకల్ప వికల్పాలే మనస్సు కార్యక్రమం. తనదైన ఊహా పద్ధతిలో మనస్సు ఇంద్రియార్థాల సంపర్కంలోకి వస్తుంది. అప్పుడు జీవుడు ఒకానొక రకమైన దేహాన్ని కోరుకొని దానిని పొందుతాడు. కాబట్టి దేహము ప్రకృతి నియమములచే వసగబడే కానుక వంటిది. జీవుడు ఆ దేహాన్ని స్వీకరించి తిరిగి భౌతిక జగత్తులోకి వచ్చి ఆ దేహ నిర్మాణాన్ని అనుసరించి సుఖదుఖాలను భోగిస్తాడు. ఒకానొక ప్రత్యేకమైన దేహం లేనిదే పూర్వజన్మ నుండి కలిగిన మనోభీష్టాలను బట్టి సుఖదుఖాలను మనం అనుభవించలేము. మరణ సమయంలో మన మానసిక స్థితిని బట్టి నిజానికి అటువంటి ప్రత్యేకమైన దేహం మనకు ఇవ్వబడుతుంది.